అలంపూర్ పురపాలక పట్టణంలోని ప్రభుత్వ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ని శ్రీ వివేకానంద యూత్ సొసైటీ వారు సందర్శించి వైద్య అధికారి సయ్యద్ పాషాకు సమాచారం కొరకు వినతి పత్రం అందించడం జరిగింది. ఈ సమాచారంలో అలంపూర్ వైద్యశాలలో ఎన్ని విభాగాలు ఉన్నాయి, వైద్యులు ఎంతమంది ఉన్నారు, సిబ్బంది సంఖ్య ఎంత, అంబులెన్స్, డయాలసిస్ యంత్రాలు, మందులు మొదలైన పూర్తి సమాచారం కొరకు సమాచార హక్కు చట్టం కింద దరఖాస్తు చేసుకున్నామని తెలిపారు. ఈ సందర్భంగా యూత్ సొసైటీ అధ్యక్షుడు రజనీ గారు మాట్లాడుతూ,
ఈరోజు అలంపూరు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ని శ్రీ వివేకానంద యూత్ అసోసియేషన్ తరపున విజిట్ చేయడం జరిగింది. అలంపూరు హాస్పిటల్లో ఉన్న 50 పడకల ఆసుపత్రిని ఇప్పుడు 30 పడకల ఆసుపత్రిగా డౌన్గ్రేడ్ చేశారండి. గతంలో అలంపూర్లో ఉన్న జనాభా, చుట్టుపక్కల మండలంలో ఉన్న జనాభాని పరిగణనలోకి తీసుకొని 100 పడకల హాస్పిటల్ శాంక్షన్ చేసినా కూడా మనకి ఆ 100 పడకల హాస్పిటల్ని చౌరస్తాకి తీసుకెళ్లారు. ఇప్పుడు ఈ హాస్పిటల్, అలంపూర్లో ఉన్న హాస్పిటల్లో ఉన్న సిబ్బంది, పరికరాలను కూడా ఆ 100 పడకల హాస్పిటల్కి తీసుకెళ్తారని సమాచారం వస్తుంది. సో కావున మేము సందర్శించి అక్కడ ఎంతమంది వైద్యులు ఉన్నారు, ఏ ఏ పరికరాలు ఉన్నాయి, ఏ ఏ టెస్టులు చేస్తున్నారు, ఎంతమంది వస్తున్నారు అని చూసాము. దాదాపు 300 మంది దాకా, 300 నుంచి 400 మంది దాకా ఓపీ వస్తున్నారు. కానీ చూస్తే మనకి బెడ్ల సంఖ్య 15 నుంచి 20 వరకే ఉన్నాయి. కాబట్టి అల్లంపూర్ హాస్పిటల్ని 50 పడకల హాస్పిటల్గా అప్గ్రేడ్ చేసి, మరియు అంబులెన్స్ సర్వీస్ ఏదైతే అంబులెన్స్ ఉన్నా కూడా నిరుపయోగంగా ఉందో దాన్ని రిపేర్ చేయించి, దానికి డ్రైవర్ని నియమించి వాడుకలోకి తీసుకురావాలని అడుగుతున్నాము. అదేవిధంగా అల్లంపూరులో ఉన్న హాస్పిటల్ని 50 కాకుండా 100 పడకల ఆసుపత్రిగా చేయవలసిందిగా మనవి చేస్తున్నాము. ఎందుకంటే మనకి ట్రామా సెంటర్, ఏదైనా యాక్సిడెంట్ అయితే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యే హాస్పిటల్ మనకి కేంద్ర నుంచి 3 మహబూబ్నగర్ జిల్లాకి వచ్చాయి, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకి. అందులో ఒకటి అల్లంపూర్లో కట్టిన, అల్లంపూర్ చౌరస్తాలో కట్టిన 100 పడకల ఆసుపత్రిలో ఆ ట్రామా సెంటర్ని ఏర్పాటు చేసి నార్మల్ 100 పడకల ఆసుపత్రిని అల్లంపూర్లో నిర్మిస్తే ప్రజలకు వైద్యం ఎంతో అందుబాటులో ఉంటుంది. అలాగే హాస్పిటల్లో ఉన్న సౌకర్యాలను కూడా పెంచితే ఇంకా బాగుంటుందండి. పారిశుభ్రం కానీ, లేదంటే వైద్యుల సంఖ్య కానీ, సిబ్బంది సంఖ్య కానీ పెంచవలసిందిగా అధికారులను, నాయకులను కోరుతున్నాము.